హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మండే, డేట్ కూడా చెప్తున్నాను, ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి. డేట్ ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు మా బంగారు తల్లి birthday అనమాట. అదే మా అబ్బాయిది birthday ఈరోజు. ఇంకా అందుకోసమనే తొందరగా లేచిపోయాను. ఇప్పుడు చాలా రోజులు అవుతుంది తొందరగానే లేస్తున్నాను. ఫోర్ ఫిఫ్టీన్ కల్లా లేచిపోతున్నాను. లేచి అన్నీ నా స్నానం పానం అన్నీ చేసేసుకొని ఇల్లంతా ఊడ్చేసి దీపం కూడా పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఆమె దగ్గర విన్నాను, ఒక ఆంటీ దగ్గర, బ్రహ్మముహూర్తంలో లేస్తున్నాము, బ్రహ్మముహూర్తంలోనే దీపం పెట్టుకుంటే చాలా మంచిది అమ్మ అనేసి అంది. ఇంకా అందుకోసం అనేసి ఎలాగా ఒక వన్ అవర్ ముందు ఫైవ్కి లేస్తా, ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందు లేస్తే సరిపోద్ది కదా అని అనేసి నేనైతే ఇప్పుడు ఒక టెన్ టెన్ డేస్ అవుతుందేమో, టెన్ డేస్ నుంచి ఫోర్ ఫిఫ్టీన్కి లేవడానికి ట్రై చేస్తున్నాను. లేస్తున్నాను కూడా, ఇబ్బంది పడకుండా. లేచి ఇంక ఇల్లు గుమ్మాలన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని స్నానం అన్నీ చేసేసుకొని ఉండి దీపం కూడా అయిపోయిందనమాట. దీపం కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే టైము ఫైవ్ ఫిఫ్టీన్ అని చూపిస్తుంది కదా, ఒక టెన్ మినిట్స్ లేట్ అనమాట. అది ఫైవ్ ఫైవ్ అవుతుంది ఇప్పుడు. టెన్ మినిట్స్ లేట్ ఫాస్ట్ పెడతాం, ఎందుకంటే స్కూల్కి వెళ్తాం కదా, ఇంకా తొందరగా టైం అయితే కొంచెం తొందరగా యాక్టివ్గా పనిచేస్తామని అనేసి ఒక టెన్ మినిట్స్ అయితే స్లో ఉంటుంది, అది ఫాస్ట్ ఉంటుంది, స్లో కాదు. టెన్ మినిట్స్ అయితే ఫాస్ట్ ఉంటుంది. అందుకోసమని ఇప్పుడైతే ఫైవ్ ఫైవ్ అవుతుంది. నా దీపం అంతా అయిపోయింది. కొంచెం వాటర్ తాగేసి ఇంకొంచెం కూర్చొని ఇంకా చలో యోగాకి అనమాట. ఈరోజు తొందరగా ఎక్కడన్నా తొందరగా వచ్చేయాలి, ఎందుకంటే మా అబ్బాయికి ముందే చెప్పాను, మా వారికి మా అబ్బాయికి, వాళ్ళు లేచి రెడీగా ఉండండి, నేను వచ్చినాక ఇంకా కొంచెం వంట అది చేసేసి గుడికి వెళ్ళాలి, ఎందుకంటే ఎయిట్ కల్లా బాబుకి స్కూల్కి వెళ్ళిపోవాలి కదా. ఈరోజు సోమవారం శివాలయంకి తీసుకొని వెళ్తాను మా అబ్బాయిని. ఇంకా అందుకోసమే ముందే చెప్పాను, ఫైవ్ థర్టీ కల్లా లేచి స్నానం అన్నీ చేసేసి రెడీగా ఉండండి అని చెప్పాను. మా అబ్బాయి అయితే లేవలేదు, విష్ చేయలేదు. ఇప్పుడు పడుకున్నది కదా, ఎందుకు డిస్టర్బ్ చేయడం అనేసి విష్ అయితే ఏం చేయలేదు. అటు నుండి వచ్చి విష్ చేస్తాను, సరేనా? ఇప్పుడైతే యోగాకి అయితే వెళ్ళిపోతా. నేను యోగా నుంచి వచ్చేసరికి మా బంగారు తల్లి లేచిపోయింది. హ్యాపీ birthday బంగారు తల్లి.
Thank you అమ్మా.
నేను అందరు హ్యాపీ birthday చెప్పండి, బ్లెస్ చేయండి మా లోహిత్కి, ఓకేనా? తొందరగా రెడీ అయిపో, గుడికి వెళ్దాం.
మా అబ్బాయి ఇంకా ఫ్రెష్ అయిపోయే లోపు ఇక్కడ నేనైతే చాక్లెట్స్ అయితే ప్యాకింగ్ చేస్తున్నాను. ఇలా ప్యాకెట్స్ లెక్క తెచ్చేసాం కదా, స్కూల్కి ఇలానే పట్టుకొని వెళ్తే అక్కడ అందరికీ ఓపెన్ చేసి ఇవ్వడం అనేది కొంచెం కష్టమవుతుంది. అందుకోసమని అనేసి నేనైతే చాక్లెట్స్ అన్నీ ఇలా ఓపెన్ చేసేసి స్కూల్కి ఎన్ని పట్టుకొని వెళ్తాడు, ఇంకా ఇంటి దగ్గర ఎన్ని అవసరము అనేసి మొత్తం కౌంట్ చేసేసుకొని ఇంక నేనైతే ఇలా బాక్స్లో అయితే ప్యాక్ చేసేస్తున్నాను. ఇలా మనం బాక్స్లో ప్యాక్ చేయడం వల్ల వాడికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలా తీసి ఇలా డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది కదా, అందుకోసమనే నేనైతే బాక్స్లో అయితే ప్యాక్ చేసేస్తున్నాను. ఇలా ప్యాక్ చేసేసి ఇంకా మా అబ్బాయికి డ్రెస్సెస్ అయితే తీసుకున్నాం కదా birthday కి, ఇంకా వాటికి నేనైతే పసుపు బొట్టు పెడుతున్నాము. మేము కొత్త బట్టలు ఏవైనా ఫస్ట్ ఇలా పసుపు బొట్టు పెట్టి వేసుకుంటాం అనమాట. ఇది మాకు బాగా అలవాటు. ఇది మార్నింగ్ వేసుకొని వెళ్తున్నాడు. ఇది వైట్ కలర్ ఉంది కదా, ఇదైతే నైట్ కోసం అనేసి పెట్టాడు అనమాట. ఇంక ఇక్కడ రెడీ అయిపోయాడు. రెడీ అయిపోయినాక కొంచెం పౌడర్ అనేది రాస్తున్నాను. ఆ అబ్బాయిలకి ఏముంటుంది మేకప్, ఆ అమ్మాయిలకి అయితే ఒక గంట అయినా తరగదు కదా మేకప్ చేయడానికి. ఇంకా అబ్బాయికి ఏముంటుంది, ఓన్లీ పౌడరు కొంచెం కుంకుమ బొట్టు అయితే పెడుతున్నాను అనమాట. ఇంక ఇలా రెడీ అయిపోయాడా. రెడీ అయిపోయిన వెంటనే నేను కూడా రెడీ అయిపోయి మాకు దగ్గరలో ఉండే శివాలయంకి అయితే వెళ్ళాము. ఎందుకంటే మా అబ్బాయి birthday మండే పడింది, మంచిగా మంచి రోజు పడింది కదా అని అనేసి ఇంకా శివాలయంకి అయితే నేను మా వారు మా అబ్బాయి కలిసి వెళ్తున్నాము. తొందరగా వెళ్ళి వచ్చేయాలని కంగారులో వెళ్తున్నాము, ఎందుకంటే స్కూల్ ఎయిట్ కల్లా స్కూల్ ఉంటుంది, ఇంకా తొందరగా వెళ్ళిపోవాలి కదా అని అనేసి ఇంకా మేమైతే శివాలయంకి అయితే వచ్చేసాము. ఈ శివాలయంలోనే రాముల వారు ఇంకా ఆంజనేయ స్వామి గుడులు అయితే ఉంటాయి. మేమైతే దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేసాం. గుడి నుంచి వచ్చి ఇంకా బాక్స్లో అయితే ప్యాకింగ్ చేస్తాను. ఒక బాక్స్లో చాక్లెట్స్, ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి పులిహోర, వాటితో నంచుకోవడానికి చిప్స్ అయితే ప్యాకింగ్ చేసేసాను. ఇంకా మా అబ్బాయి అయితే స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు.
మా అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. స్కూల్ టైం అయ్యింది అని అంటే తుఫాన్ వచ్చినట్లే ఉంటుంది ఇంట్లో అయితే. ఎందుకంటే అసలు ఎన్ని బాక్సులు, ఇంకా అందులో చాక్లెట్స్ ప్యాకింగ్, బాక్సులు ప్యాకింగ్, ఇంకా బుక్స్ అన్నీ ఇంకా ఒక తుఫాన్ వచ్చినట్లే ఉంటుంది. అబ్బా ఇంక ఇంక ఇలా వెళ్ళారు అమ్మ వెళ్ళిపోయారా అన్నట్లు అనిపిస్తుంది అనమాట. అలా ఉంటుంది అసలు టైము, స్కూల్ టైం అయిపోతుంది అని అంటే. ఇప్పుడు అబ్బాయి మా అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను ఇంట్లో పనులన్నీ కానించుకోవాలి తొందరగా. ఈరోజు చాలా పనులు ఉన్నాయి, ఎందుకంటే ఇంకా ఈవినింగ్ పార్టీ ఉంటుంది కదా, birthday పార్టీ. ఇంకా పార్టీకి అందరూ వస్తారు. ఇంకా ఇల్లుకి కొంచెం అన్నీ సర్దేసుకోవాలి ఎక్కడ ఒకటి పెట్టుకొని. ఇంకా అక్కడ డెకరేషన్కి అక్కడ ప్లేస్ అంతా సెట్ చేయాలన్నమాట. ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇప్పుడు నేనైతే మెల్లమెల్లగా పనులు అయితే చేసేసుకుంటాను. టిఫిన్ కూడా ఏం చేయలేదు, బయట నుండి టిఫిన్ అయితే మా వారు తీసుకుని వచ్చేసారు, ఇడ్లీ తీసుకుని వచ్చేసారు. అది తినేసి కొంతసేపు ఇంకా కూర్చొని ఇంకా పనులు అయితే స్టార్ట్ చేస్తాను. నేను ఏమేమి చేస్తాను ఏంటంటే మీకు చూపిస్తాను, మీరు కూడా తప్పనిసరిగా చూడండి.
నేను మధ్యాహ్నం లంచ్లోకి ఇంకా వేడివేడిగా రసం అయితే పెట్టేశాను. రసంతో పాటు ఇంకా కర్రీ కూడా చేస్తున్నాను. కర్రీ ఏంటంటే క్యాప్సికమ్ టమాటా అనమాట. ఈ క్యాప్సికమ్ టమాటా అనేది మరీ ఫ్రైగా కాకుండా మరీ ముద్దలా కాకుండా మీడియంలో చేస్తాను అనమాట. ఫ్రైలు అయితే ఎక్కువగా మేము తినము, మా వారైతే తినరు. ఇక నేను వంట చేస్తుంటే ఇంక మా వారైతే నాకు మా వారి కోసం అయితే ఇక్కడ మస్క్ మిలన్ జ్యూస్ అయితే చేస్తున్నారు. ఈ జ్యూస్లో షుగర్ వేయము, పాలు వేయము, ఓన్లీ ఐస్ క్యూబ్స్ వేసేసి జ్యూస్ అయితే చేస్తాము. ఇదైతే చాలా చాలా బాగుంటుంది. ఇంకా వంట అయిపోయి జ్యూస్ కూడా తాగేసినాక ఇంక నేను మా వారు కలిసి బయటకైతే వచ్చేసాము. ఎక్కడికంటే మా అబ్బాయికి నా ఈవినింగ్ birthday అని చెప్పాను కదా, birthday కోసం కొంచెం డెకరేషన్ చేయాలి కదా, అందుకోసం ఈ డెకరేషన్ ఐటమ్ కోసం అనేది మేము షాప్కి వచ్చేసాము. ఇక్కడ అబ్బాయి కాబట్టి బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో బెలూన్స్ అయితే తీసేసుకుంటున్నాను. ఇవైతే మనకి చాలా లుక్గా కూడా కనిపిస్తాయి. ఇంకా మనకి బ్యాక్గ్రౌండ్ కోసం కర్టన్స్ అయితే దొరుకుతాయి కదా, గోల్డ్ కలర్ కర్టన్స్. అదైతే ఒకటి ఇంట్లో యూజ్ చేయింది అయితే ఉంది, ఇంకొకటి అయితే తీసుకున్నాను. ఇంకా మనకి కర్టన్స్ అంటించడానికి, ఇంకా మన బెలూన్స్ అంటించడానికి ఇలా మనకి డబల్ టేప్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే అది మనం స్టిక్ చేసామంటే అసలు ఊడనే ఊడదు, అంత స్టిక్ అయిపోయి ఉంటుంది. ఇంకా అందుకోసమని అవైతే తీసుకొని మాకు దగ్గరలో ఉండే స్టార్ బజార్కి అయితే వచ్చేసాము. ఎందుకంటే ఇక్కడ birthday కదా ఈరోజు, అసలు ఏ స్వీట్ అనేది చేయలేదు, అందుకోసమని అనేసి గులాబ్ జామ్ చేద్దాము, మా అబ్బాయికి ఇది చాలా ఇష్టం ఈ గులాబ్ జామ్ అనేది, అందుకోసమని గులాబ్ జామ్ ప్యాకెట్ తీసేసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి ఇంకా రాగానే మనం నేనైతే ఇంకా గులాబ్ జామ్ అనేది స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే ఇంక మా అబ్బాయి వచ్చేటప్పటికి త్రీ త్రీ థర్టీ అలా అవుతుంది. అప్పుడు వల్ల మనం చేసి పెట్టుకుంటే మంచిగా నానుతుంది కదా, వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తాడు కదా అని అనేసి ఇంక ఇక్కడైతే నేనైతే గులాబ్ జామ్ అనేది స్టార్ట్ చేసేసాను. గులాబ్ జామ్ చేయడంలో నేను ఎక్స్పర్ట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే చాలా బాగా చేస్తాను, అసలు ఈడవ కూడాను చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇంకా అది ముద్ద అనేది కలిపేసి పక్కన పెట్టుకొని ఇక్కడ షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకొని దీన్ని కూడా చల్లార్చుకుంటున్నాను. చల్లార్చుకొని ఇంకా ఇక్కడ గులాబ్ జాములు అనేది మంచిగా చుట్టేసుకొని ఇలా మంచిగా ఫ్రై అనేది చేసేసుకుంటున్నాను. మనం ఫ్రై చేసేటప్పుడు కంపల్సరీగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఈవెన్గా కుక్ అయ్యి మనం తినేటప్పుడు మిడిల్లో గట్టిగా ఉండదు, మొత్తం సాఫ్ట్గా అయిపోద్ది అనమాట. చూడండి ఎలా ఎమ్మి ఎమ్మిగా కనబడుతున్నాయి కదా గులాబ్ జాములు అయితే. ఇంకా గులాబ్ జాములు చేసేసి బట్టలు అయితే చాలా ఉన్నాయి ఫోల్డ్ చేయడానికి కోసమని, ఇంకా అందుకోసమని సెల్ చూసుకుంటూ ఇంకైతే బట్టలు అనేవి మొత్తం ఫోల్డ్ అయితే చేసేసుకుంటున్నాను. మిషన్ ఎక్కడొక్కడ సామాన్లు పెట్టుకున్నాక నీట్గా అనేది నేను ఊడ్చేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం మిషన్ కింద డస్ట్ అవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని ఊడ్చుకున్నాక ఈ వాషింగ్ మిషన్ దగ్గరికి వచ్చాను. ఈ వాషింగ్ మిషన్ని మా అబ్బాయి అయితే ఒక ఏంటి స్టోర్ రూమ్లో యూజ్ చేస్తారనమాట. ఎందుకంటే ఎక్కడ లేనివన్నీ పెన్సిళ్ళు, ఎరేజర్లు, ఇంకా బెల్ట్లు, వాటర్ తాగే గ్లాసులు అన్నీ అక్కడనే పెడతాడు. రోజు ఎంత క్లీన్ చేస్తున్నా అక్కడనే పెడతాడు. ఇంకా వాటన్నిటిని క్లీన్ చేసుకునేటప్పటికి మా ఫ్రెండ్ అయితే వచ్చేసింది. మా ఫ్రెండ్ నేను ఏదైనా కలిసి చేసుకుంటాము, ఎవరి birthday అయినా వాళ్ళ పిల్లల birthday అయినా ఇద్దరం కలిసి చేసుకుంటాం, మా బాబు birthday అయినా కలిసి చేసుకుంటాం అనమాట.
ఇంక వచ్చి ఇక్కడ విండో ఉంది కదా, విండో నుండి వెంటిలేషన్ అదంతా వస్తుందని అనేసి మనకి బ్యాక్గ్రౌండ్ కర్టన్స్ ఎలాగో గోల్డ్ కలర్లో ఉన్నాయి కదా అనేసి మేమైతే ఇంకా గోల్డ్ కలర్ చున్నీతో విండోని అయితే కవర్ చేసాము. ఎంత కవర్ చేసినా కొంచెం వెంటిలేషన్ అయితే వస్తుంది. నైట్ టైం కదా, అంతగేం అంత ఏం రాదు కదా, ఇంకా అందుకోసమని ఇంకా దాంతో అయితే అడ్జస్ట్ అయితే చేసాము. ఇలా అడ్జస్ట్ చేసినాక కర్టన్స్ ని కొలుచుకుంటూ ఎక్కడి వరకు వస్తాయి ఏంటనేది అనేసి కొలుచుకుంటూ ఇంకా మేమైతే మొత్తం నీట్గా కర్టన్స్ అయితే కట్టేసాము. ఇంక కట్టేసినప్పటికి ఇంక మా వారైతే మిషన్ అయితే తీసుకుని వచ్చారు. బెలూన్స్ మిషన్ అని అనుకో అనుకుంటున్నారేమో, బెలూన్స్ మిషన్ కాదు అది, వ్యాక్యూమ్ క్లీనర్ ఉంటుంది కదా, మనం విండోస్ క్లీన్ చేసుకునేది, ఇంకా మనం సోఫా సెట్స్ ఇవన్నీ డస్ట్ అనేది క్లీన్ అవుతుంది కదా, ఆ మిషన్ అనమాట. ఎవ్రీ ఇయర్ మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అక్కడ నుంచి మిషన్ అయితే తీసుకుని వచ్చి బెలూన్స్ బెలూన్స్ అయితే ఇంక ఇలా కడతాము. ఈ ఇయర్ కూడా అలానే తీసుకుని వచ్చి బెలూన్స్ అయితే మొత్తం కట్టేసాము. ఇలా త్రీ త్రీ బెలూన్స్ నేను ఇలా కలిపి దారంతో కట్టి ఇలా బ్యాక్గ్రౌండ్లో కడితే చాలా బాగుంటుంది కదా. టూ వైట్, ఒకటి బ్లూ, టూ బ్లూ ఒక వైట్ ఇలా నేను అయితే పెట్టుకొని ఇంకా మా ఫ్రెండ్ ముందు నుంచి చెప్తుంటే ఇంక నేనైతే ఎక్కడ పెట్టాలి ఏంటనేది ఇక్కడ ఇలా సెట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం సెట్ చేసుకునే ముందు బెలూన్స్ కట్టక ముందే ఇక్కడైతే హ్యాపీ birthday అనేసి మనకి అవి దొరుకుతాయి కదా లెటర్స్ అనేవి, వాటిని మొత్తం నీట్గా నేను కట్టేసుకున్నాను. కట్టుకున్నాక బెలూన్స్ అనేది డబుల్ ప్లాస్టర్తో స్టిక్ చేసేసుకుంటున్నాను ఇక్కడైతే. ఇలా అయితే డెకరేషన్ అయితే సెట్ చేసాము. ఎలా ఉంది ఏంటనేది సింపుల్గా చేసామన్నమాట. ఎలా ఉందా ఏంటనేది మీరైతే నాకైతే కామెంట్ చేయండి. ఇంక ఇలా అప్పుడు మొత్తం చేసేటప్పటికి సిక్స్ అలా అయిపోయింది, చీకటి అయితే పడుతుంది కదా. నేను ఇంక ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. వచ్చినాక మా అబ్బాయి నేను కలిసి ఇంకా దేవుడికి అయితే పూజ అయితే చేసేసుకుంటున్నాము. పూజ చేసేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి ఇంకా ఒక్కొక్కరు అయితే రావడం అయితే అవుతుంది. ఇంకా one by one one by one ఇంకా ఒక్కొక్కరు వస్తున్నారు. మా ఫ్రెండ్ వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, ఇంకా వదిన వాళ్ళు, లోహిత్ ఫ్రెండ్స్ ఇలా అందరూ అయితే వస్తున్నారు అనమాట. ఇక్కడ కేక్ చేసింది మా వదినేనండి. మొన్న కిందటి birthday లో చెప్పాను కదా, ఇంక మా లాస్ట్ నా birthday లోన కేకు హోమ్ మేడ్దని ఇంట్లోనే చేస్తారనమాట. పిల్లలకి, మగపిల్లలకి ఎక్కువగా మోటుపట్లు, శివ, ఇంకా లిటిల్ సింగం ఇవన్నీ అంటే ఇష్టం కదా. ఇంకా లిటిల్ సింగం థీమ్లోనే ఇంకా కేక్ అయితే చేశారు. బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో చేశారు. లిటిల్ సింగంది ఫొటోస్ అయితే మంచిగా డెకరేషన్ అయితే చేశారు. అది చూసి కేక్ అయితే చాలా చాలా బాగుందన్నాడు మా అబ్బాయి అయితే. పిల్లలకి ఎవరికైనా, అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా birthday అంటే చాలా చాలా హ్యాపీనెస్ కదా. ఒక వన్ వీక్ ముందే మా అబ్బాయి అయితే ఫోర్ డేస్ ఉంది, ఇంకా త్రీ డేస్ ఉంది, టూ డేస్ ఉంది అనేసి ఇంకా డేస్ అయితే కౌంట్ చేసుకుంటున్నాడు అనమాట. అంత హ్యాపీ. ఎందుకంటే అందరూ వస్తారు, మంచిగా కేక్ కటింగ్ అవుతుంది, అందరూ గిఫ్ట్ తీసుకొని వస్తారు అనేసి బాగా ఫుల్ హ్యాపీనెస్ అందరికీ. ఇంక ఇక్కడ పిల్లలందరూ ఇంకా చుట్టూ నిల్చొని కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు అనమాట. కేక్ కటింగ్ ఇంకా అవ్వగానే అందరూ ఇంకా వన్ ఒక్కొక్కరు పేరు అనేది వచ్చేసి ఇంకా వాళ్ళని ఫొటోస్ తీసుకోవడం, ఇంకా వాళ్ళని బ్లెస్ చేయడం అలా అయితే జరిగిందనమాట. అందరి ఫొటోస్ అయితే పెట్టలేదు ఇక్కడ.
ఇంకా అందరూ కేక్ కటింగ్ అంతా అయిపోయినాక పిల్లలందరికీ కూర్చోండి అనేసి మ్యాట్ వేసేసి ఇంక మేమైతే కిచెన్లో కేక్ తీసేసుకొని వెళ్ళి మా వదిన ఇంకా మా ఫ్రెండ్ అనేది ఇక్కడైతే మొత్తం కేక్ ముక్కలన్నీ కట్ చేసేసుకొని ఇంక ఇక్కడ ఇలా ప్లేట్లు అయితే పెట్టుకుంటున్నారు. పిల్లలు ఎక్కువగా స్వీట్ కార్న్ సమోసా ఇంకా ఆనియన్ సమోసా అనేది ఎక్కువగా ఇష్టపడతారు కదా, అందుకోసమని ఆ టూ వెరైటీస్ అయితే తీసుకొని వచ్చారు మా వారు. ఇలా ఫ్రూటీ, స్వీట్ కార్న్ సమోసా, తిన్నోళ్ళకి ఆనియన్ సమోసా, ఇంకా చాక్లెట్ కేక్ అనేది వేసేసి పిల్లలకైతే ఇచ్చాము. చుట్టూ పిల్లలు కూర్చొని ఇంకా మంచిగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఇలా అయితే మంచిగా ఎంజాయ్ చేశారు. ఇలా తిని వెంటనే ఇంకా డ్యాన్సెస్ అయితే కంపల్సరీ. నా ఎప్పుడు మా అబ్బాయి అయితే వేయడు అంతగా తొందరగా, ఎందుకంటే సిగ్గు ఎక్కువ అనమాట. ఆ రోజు మాత్రం వాడి birthday అనేసో ఏమో కానీ ఇంకా వాళ్ళ లేడీ పిల్లలు ఉన్నారు కదా, పిల్లలతో అదే అమ్మాయిలు ఉన్నారు కదా, అమ్మాయిలతో కలిసి వేసాడు అనమాట. వాళ్ళందరూ వాడి ఫ్రెండ్సేని, కానీ ఆ సిగ్గు అనేది పోయి ఇంకా మంచిగా డ్యాన్స్ అయితే వేశాడు. నాకైతే ఫుల్ హ్యాపీ. నేనైతే వీడియోస్ తీసుకున్నాను. ఇంకా మా మామయ్య వాళ్ళకి వీడియో కాల్, అమ్మలకి వీడియో కాల్ చేసి చూపించేస్తాను అనమాట. అంత హ్యాపీ అనిపించింది నాకు. పిల్లలు ఎలాంటి చేస్తే కదా మనకి హ్యాపీ అనిపిస్తుంది. ఇంక ఇక్కడ మా దర్శిని పాప అయితే లాస్ట్ సాంగ్కి అయితే డ్యాన్స్ వేస్తుంది. మా దర్శిని పాప కూడా చాలా బాగా వేస్తుంది.
birthday పార్టీ అనేది మొత్తం అయిపోయింది. ఎటు వాళ్ళు అటు అయితే వెళ్ళిపోయారు అందరూ. ఇప్పుడు టైం అయితే పావు తక్కువ పది అవుతుంది. మా అబ్బాయి చూడండి ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఎంజాయ్ చేసావా నాన్న?
ఎంజాయ్ చేసాం.
ఎలా నీ birthday ఎలా చెప్పు చెప్పావు?
సూపర్ సూపర్.
ఎలా ఎంజాయ్ చేసావు చెప్పు.
అందరి ఫ్రెండ్స్తో పంచుకున్నా కేక్, అందరి ఫ్రెండ్స్ అందరి ఫ్రెండ్స్ మంచి మాట్లాడుకున్నాం, ఆడుకున్నాం, డాన్స్ చేసాం, అన్నీ చేసాం.
సరేనండి, ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సరేనా? అందరికీ bye Bye.
Bye bye.